హాయ్ ఫ్రెండ్స్, ఆఫ్టర్నూన్ మా పిల్లల కోసం అంటే సిక్స్ అయ్యిందండి, ఎగ్ బిర్యానీ చేస్తున్నానండి. దానికోసం అయితే ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు, కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎగ్స్ అయితే నేను ముందుగానే బాయిల్ చేస్తానండి. చేసేసుకొని వాటికి తొక్క తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దానికోసం ఒక స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో కొంచెం పసుపు వేసానండి. ఇప్పుడు నేను పక్కన పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకున్నాను. కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఈ కలర్ వస్తే తీసేసుకోవచ్చండి ఎగ్స్ని. నేనైతే వేరే బౌల్లోకి అయితే ఎగ్స్ని అయితే తీసేసుకుంటున్నానండి. ఎగ్స్ ఫ్రై అయిపోయినాయి కాబట్టి. ఇప్పుడు నేను ఇదే బండిలో మళ్ళీ ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేస్తున్నానండి. తర్వాత ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేస్తున్నాను. బిర్యానీ టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్ నెయ్యి వేసుకోవడం వల్ల. నేనైతే ఒక రెండు స్పూన్ల దాకా వేస్తానండి. నువ్వు ఇప్పుడు ఆయిల్ను మరిగిన తర్వాత దీంట్లో నేను బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, మొత్తం ఆల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసానండి. ఇవన్నీ కూడా కొంచెం మనకి గోల్డ్ కలర్లో వచ్చేదాకా కూడా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కారానికి తగ్గట్టు ఒక మూడు పచ్చిమిర్చి వేసానండి, ఒక ఉల్లిపాయ కూడా వేసాను. వాటిని కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. నేను కరివేపాకు కూడా ముందే వేసేసాను, మనకి వీటితో పాటు ఫ్రై అయిపోతుంది కాబట్టి. కొంచెం ఇవి తొందరగా ఫ్రై అవ్వటం కోసం కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం అంటే కొంచెం చాలా తక్కువ వేస్తున్నానండి పసుపు. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యేదాకా, కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. మనం వేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా ఇవి కొంచెం ఫ్రై అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు నేను దీంట్లోనూ ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం కట్ చేసుకున్న టమాటాలు, నేనైతే ఒక టమాటా తీసుకున్నానండి. ఒక టమాటా అయితే సరిపోతుంది కాబట్టి ఇది కూడా కొంచెం బాగా మగ్గేదాకా కొంచెం సేపు అయితే ఉంచుకుందామండి. టమాటా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను దీంట్లో టేస్ట్కి సరిపడా కారం అయితే ఒక స్పూన్ అయితే వేసానండి. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసానండి. ఇది కొంచెం మొత్తం అంతా కూడా ఈ గ్రేవీకి అంతా కలిసేంత వరకు కూడా కలుపుకుందామండి. కలిసిన తర్వాత ఇందులో ఆల్రెడీ నేను ఫ్రై చేసిన ఎగ్స్ అయితే వేసేసాను. ఎగ్స్ కూడా ఈ గ్రేవీ ఎగ్స్ కలిసేంత వరకు కూడా కొంచెం సేపు అయితే మనం ఉంచుకుందామండి. కొంచెం సేపు అయితే ఈ గ్రేవీ అంతా ఎగ్స్కి కలిసేంత వరకు కాసేపు ఉంచుకుందాం. ఈ లోపు నేను ఒక రెండు గ్లాసులు అయితే తీసుకుంటున్నానండి. సోనా మైసూర్ అండి బియ్యం ఒక రెండు గ్లాసులు అయితే సరిపోతుంది. వీటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకుని క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అయితే నేను గ్రేవీ ఉంచి ఎగ్స్ అయితే తీసేసుకుంటున్నానండి బిర్యానీ కోసం.
ఎందుకంటే మళ్ళీ ఎగ్స్ అంతా ముక్క ముక్క ముక్కలు అయిపోతుంది కాబట్టి నేను ఎగ్స్ అయితే తీసేసుకొని గ్రేవీ ఒకటే ఉంచానండి. ఇప్పుడు ఈ గ్రేవీలోకి నేను ఆల్రెడీ కడిగి పక్కన పెట్టుకున్నాను కదండి సోనా మసూరి బియ్యం, వీటిని కూడా వేసేసుకొని కొంచెం సేపు అయితే కలుపుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం బియ్యం ఆ గ్రేవీని బియ్యం అంతా కలిసేంత వరకు కూడా కొంచెం సేపు కలుపుకుందామండి. కలుపు ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే ఉంచుకుందామండి. ఇలా కలుపుకొని బియ్యానికి మసాలా అంతా కలవాలి కాబట్టి బాగా కలిసింది కాబట్టి ఇప్పుడు దీంట్లో నేను వాటర్ వేస్తున్నానండి. అది కూడా ఆల్రెడీ కాచానండి వాటర్, నేను వేడి వాటర్ వేస్తున్నాను దీంట్లోనూ. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. వేడి వాటర్ ఆల్రెడీ నేను పక్క స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి, వేడి వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మళ్ళీని దీన్ని అయితే మనం మూత పెట్టేసుకుందామండి. ఇది బాగా ఉడకాలి, ఎందుకంటే వేడి కొంచెం త్వరగానే అయిపోతుందండి మనకి. చూసారండి, అయిపోయిందండి. మొత్తం అంతా నీరంతా కూడా బాగా ఇంకిపోయిందండి. ఇలా సరిపోతుంది ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు దీంట్లో నేను ఎగ్స్ కూడా వేసేసుకున్నాను. ఆల్రెడీ ఇందాకడ తీసి పక్కన పెట్టుకున్నాను కదండి ఎగ్స్. గ్రేవీ అయితే తీసుకోలేదు కానీ ఓన్లీ ఎగ్స్ అయితేనే తీసానండి. ఆ ఎగ్స్ని మొత్తం కూడా పైన వేసేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర కొంచెం కొత్తిమీర లేదా పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. అసలు మెయిన్ పుదీనా ఉండాలి బిర్యానీ అనేదానికి. పుదీనా ఇక్కడ నేను స్కిప్ చేసాను లేదు, అందుకని కొత్తిమీరని కొంచెం నెయ్యి లాస్ట్లోనే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసానండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెం దమ్మించుకుంటే సరిపోతుంది. అంటే కొంచెం సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఆవిరి వచ్చేదాకా కొంచెం ఇంకా కొంచెం ఏమన్నా చెమ్ముంటే అయిపోతుంది కాబట్టి. చూసారండి, లాస్ట్ అండ్ ఫైనల్ బిర్యానీ కూడా అయిపోయిందండి. చాలా బాగా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. పొడి పొడి ఆడితే అసలు ఎక్కడ కూడా ముద్ద అవ్వకుండా ఎగ్ బిర్యానీ అయితే సూపర్గా వచ్చిందండి. ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే మా లంచ్ అయితే ఇదని ఇదేనండి, ఎగ్స్ ఎగ్ బిర్యానీ. బిర్యానీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. బిర్యానీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.